Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ కార్పొరేట్ హాస్పిటల్స్ యొక్క ధరల పట్టిక ఏర్పాటు, పార్కింగ్ సమస్యలు, నియమ నిబంధనల ఉల్లంఘన వంటి సమస్యలపై ఐఎంఏ ప్రెసిడెంట్ నరేష్ వివరణ. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కార్పొరేట్ ఆసుపత్రులు ప్రభుత్వం యొక్క నియమ నిబంధనలను తుంగలో తొక్కి మనుగడ సాగిస్తున్నాయి. అధికారుల తనిఖీల్లో కరువుతో ఆసుపత్రుల యొక్క ఆటలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. కార్పొరేట్ ఆసుపత్రులలో ధరల పట్టికను పెట్టాలని అనే నిబంధన మొదలుకొని పార్కింగ్ స్థలం ఏర్పాటు చేయాల్సిన విషయాలకు సంబంధించి కరీంనగర్ జిల్లా ఐఎంఏ ప్రెసిడెంట్ నరేష్ మా NSTV ప్రతినిధులతో ముచ్చటించారు.
మీ ఇంట్రడక్షన్ ఇవ్వండి ఫస్ట్.
నేను Doctor Yanamala Naresh, President, Indian Medical Association, Karimnagar.
Sir నమస్తే సార్. ఇప్పుడు మన కరీంనగర్లో చాలా మటుకు హాస్పిటల్స్ ప్రైస్ లిస్ట్ అనేది మెయింటైన్ చేయడం లేదు సార్. దీని మీద మీరు ఏం చెప్తారు?
అవును, అంటే DM&HO registration authority ప్రకారం ప్రైజ్ లిస్ట్ మెన్షన్ చేయాలి. అంటే ఓపీ ఏరియాలో అందరూ డిస్ప్లే చేయాల్సిన అవసరం ఉంటుంది. మేము మా ఏఎంఏ ద్వారా మెంబర్స్ని అలర్ట్ చేస్తాం, ఇది పెట్టమని చెప్పేసి.
సార్? మెయిన్గా ఇప్పుడు మనకు ట్రాఫిక్ సమస్య హాస్పిటల్స్ నుంచి బాగా ఉత్పన్నమవుతుంది సార్. వీళ్ళకు పార్కింగ్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు హాస్పిటల్స్. వీటి గురించి కలెక్టర్ గారు కూడా మీటింగ్ అరేంజ్ చేశారు. అండ్ దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అంటే పార్కింగ్ అనేది నిజంగానే చాలా ప్రాబ్లం ఉంది. హాస్పిటల్స్ అని కాకుండా షాపింగ్ మాల్స్ కానీ, మనం ఏ ఏరియాలో అయినా కానీ కరీంనగర్లో పార్కింగ్ అనేది కొంచెం పెద్ద ఇష్యూనే ఉంది. అయితే కొన్ని పాత హాస్పిటల్స్, ఇప్పుడు సివిల్ హాస్పిటల్ లైన్ ఉంది, దాంట్లో మనం ఏమి చేంజ్ చేసే పరిస్థితి కూడా లేదు. ఓపెన్ ప్లేసెస్ ఏమన్నా ఉంటే కూడా మా డాక్టర్లకు కూడా చెప్పాము, హాస్పిటల్స్ కూడా లీజ్ తీసుకొని మీరు పార్కింగ్ వాడుకోమని చెప్తున్నాము. కానీ లేని పరిస్థితిలో కొంచెము పాత హాస్పిటల్స్ని రెన్యువల్ టైంలో కొంచెం కన్సిడర్ చేయాలని కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. కొత్తగా కట్టుకునే వాళ్ళకి మేము కూడా మార్గదర్శకాలు చెప్తున్నాం, ముందు నుండే ప్రాపర్గా అది చేసుకోండి, పార్కింగ్ ఫెసిలిటీ చూసుకోండి అని చెప్తున్నాం.
ఇప్పుడు సార్ మనకు కరీంనగర్లో ఆరోగ్యశ్రీ అనేది అందరికీ తెలియడం లేదు సార్. కొన్ని సమస్యలు ఆరోగ్యశ్రీకి వర్తించే వాటిని కూడా ఆరోగ్యశ్రీలో నుంచి దీన్ని తీసేశారు అని చెప్పేసి కొంతమంది డాక్టర్లు పేషెంట్స్ని తప్పుదోవ పట్టించి వాళ్ళతో డబ్బులు కట్టించుకుంటున్నారు.
ఆరోగ్యశ్రీ అనేది ఇప్పుడు వచ్చిన స్కీమ్ కాదు, అది 15-16 ఇయర్స్ బ్యాక్ వచ్చింది. దాదాపు ప్రజలకు కూడా దాని మీద పూర్తి అవగాహన ఉంది. ఒకవేళ ఏదన్నా హాస్పిటల్ కానీ డాక్టర్ కానీ అది కవర్ అయ్యే ప్రొసీజరు ఆరోగ్యశ్రీలో రాదని అనిపించినప్పుడు వాళ్ళు అక్కడే ఆరోగ్య మిత్ర ఉంటుంది, ఆరోగ్యశ్రీ టీం ఉంటారు మొత్తం. వీళ్ళు వెళ్ళి ఆరోగ్యశ్రీ మిత్రని కలిసేసి ఆరోగ్య మిత్రని కలిస్తే వాళ్ళు తప్పకుండా హెల్ప్ చేస్తారు. ఎందుకంటే ఇది పర్టికులర్ ఆ హాస్పిటల్ ఇష్యూ కాబట్టి హాస్పిటల్ ఉన్న మిత్రాలు, లేకపోతే మీకు ఇంకా హెల్ప్ కావాలంటే హాస్పిటల్ మేనేజ్మెంట్ని కానీ కాంటాక్ట్ చేసుకొని మీరు దాన్ని సొల్యూషన్ చేసుకోవచ్చు.
అంటే అక్కడ డాక్టర్లు అక్కడ ఉన్న ఎమర్జెన్సీని బట్టి వీళ్ళని తప్పుదోవ పట్టించడానికి ఫైనాన్షియల్గా వీళ్ళను లాస్ చేయడము అనే ఆలోచనలో ఉన్నారు. దీనిపైన మీ అభిప్రాయం సార్?
అదే నేనేమంటున్నా, అలాంటిది మీకు వాళ్ళకి అనిపించినప్పుడు అక్కడ ఆరోగ్య మిత్రాలనే 24 అవర్స్ డ్యూటీలో ఉంటారు. వీళ్ళు ఒక్క నిమిషం వెళ్ళి అటెండెంటో ఎవరు వెళ్ళి మరి ఇట్లా ఎమర్జెన్సీలో వీళ్ళు ఆరోగ్యశ్రీ రాదంటున్నారు, మా పేషెంట్ ఈ జబ్బు ఉంది అని చెప్పేసి అడిగితే వాళ్ళు చూసి చెప్తారు, వాళ్ళు హెల్ప్ చేస్తారు, డెఫినెట్లీ హెల్ప్ చేస్తారు.
అంటే ప్రతి హాస్పిటల్కి అంటే ఆరోగ్యశ్రీ
ప్రతి ఆరోగ్యశ్రీకి ఆరోగ్యశ్రీ డెస్క్ ఉంటుంది, హెల్ప్ డెస్క్ ఉంటుంది.
అదే ప్రతి హాస్పిటల్లో ఉందంటారా?
ప్రతి హాస్పిటల్లో ఉంటుంది కంపల్సరీ. 24 అవర్స్ డ్యూటీలో ఉంటారు, ఆరోగ్య మిత్రాలు అంటారు వాళ్ళని. 24 అవర్స్ డ్యూటీలో ఉంటారు. డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ కూడా ఒకరు ఉంటారు. అప్పుడు నేను అపోలోలో అడ్మినిస్ట్రేటర్ ఉన్నప్పుడు అయితే డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఉండేవారు. ఏమన్నా అవసరం అంటే వాళ్ళు కూడా వచ్చి చూసేవాళ్ళు.
సార్, ఇప్పుడు ఈ మన హాస్పిటల్స్లో ఫీజుల నియంత్రణ అనేది ఎలా చేయగలుగుతారు సార్? ఇప్పుడు మనకు కొన్ని హాస్పిటల్స్ చాలా మటుకు చాలా ధరలు పేషెంట్స్ని లేనిపోని టెస్ట్ల పేరుతో కూడా వసూలు చేస్తున్నారు అని చెప్పేసి ప్రజలు కొంతమంది అన్నారు.
కరెక్టే. ఇప్పుడు హాస్పిటల్స్ అనేవి ఇప్పుడు 2 టైరు, 3 టైరు, చిన్న హాస్పిటల్స్ ఇలా ఉంటాయి. ఫెసిలిటీస్ని బట్టి వాళ్ళ రేట్లు ఫిక్స్ చేస్తారు. మీరు ముందే రేజ్ చేసినట్టు ఏంటంటే వాళ్ళు డిస్ప్లే చేస్తే ఇది పేషెంట్స్ వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ హాస్పిటల్లో వైద్యం తీసుకోవచ్చా లేదా, టెస్టులు చేసుకోవచ్చా లేదా అనేది వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. వాళ్ళు డిసైడ్ చేసుకొని వాళ్ళు అక్కడ ఖర్చు ఎక్కువ ఉంది వేరే హాస్పిటల్కి వెళ్తా ఉంటే కూడా వాళ్ళకి వెళ్ళే హక్కు ఉంది పేషెంట్ వాళ్ళకి.
ఓకే, ఇప్పుడు సిటీలో ఉన్నటువంటి చాలా మటుకు కార్పొరేట్ హాస్పిటల్స్లో అసలు వీళ్ళు డిస్ప్లే అసలు చేయడం లేదు. ఇప్పుడు ఈవెన్ అపోలో హాస్పిటల్ ఎంత పెద్ద హాస్పిటల్, బట్ దాంట్లో కూడా ఇప్పటివరకు ఎటువంటి ప్రైస్ లిస్ట్ లేదు.
దాంట్లో కూడా ఇప్పుడు IMA అనేది సోషల్ ఆర్గనైజేషన్, మాది ఒక అసోసియేషన్, మా మెంబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కింద వస్తుంది ఇది. It is not a regulatory body. మేము మీరు ఇది చేయండి, మీరు ఇలా ఉండండి, రెగ్యులర్ మా మెంబర్స్ని ఇలాంటివి చేయకుండా ఉండండి, అనెథికల్ ప్రాక్టీస్ చేయకుండా ఉండండి, రేట్లు చూసి తీసుకోండి, ఇలాంటివి ఇప్పుడు మీరు చెప్పినవన్నీ కూడా ఇవన్నీ డిస్ప్లే చేసుకోండి, అలాంటివి మేము చెప్తాము, రెగ్యులేట్ చేస్తూ ఉంటాము. బట్ వాళ్ళ మీద ఇది చేయాలి మీరు కంపల్సరీ అనేది డిస్ట్రిక్ట్ అథారిటీ DM&HO గారు డెఫినెట్లీ వాళ్ళు అది పంపించి వాళ్ళు పెట్టించే అధికారం వాళ్ళకు ఉంది.
Thank you.
Thank you.
Yes.